Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం Hysterectomy చేయించుకోవాలి అని అనుకుంటుంటే, లేదంటే మీ గైనకాలజిస్ట్ Hysterectomy గురించి సజెస్ట్ చేస్తుంటే అసలు ఏమేమి టెస్టులు చేయించుకోవాలి Hysterectomy చేసే ముందు చూద్దాం. ఒకటి ఫిజికల్ ఎగ్జామినేషన్. ఖచ్చితంగా Hysterectomy చేసే ముందు డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి అసలు మనకు మొత్తం బాడీ అనేది చూసి చెక్ చేసి నొక్కి ఇట్లాంటివన్నీ చేసి పాల్పేషన్ అంటారు అనమాట, నొక్కి చూస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ చేయడం ఫిజికల్ ఎగ్జామినేషన్ కింద వస్తాయి. అది కాకుండా medical history and pelvic examination. Pelvic examination లో బైమాన్యువల్ ఎగ్జామినేషన్ అంటే ఫింగర్స్ కి గ్లౌజ్ వేసుకొని లోపల చేతులు పెట్టి చూడడాన్ని బైమాన్యువల్ ఎగ్జామినేషన్ అంటారు. ఆ ఎగ్జామినేషన్, దాంతో పాటు మెడికల్ హిస్టరీ, మీకు ప్రీవియస్ గా ఏమేమి కండిషన్స్ ఉన్నాయి, మీకు థైరాయిడ్ ఉందా, బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇంతకు ముందు ఏమైనా సర్జరీలు అయ్యాయా, లేదంటే సర్జరీ అయ్యా సరిగ్గా హీల్ అవ్వక హెర్నియా ఏమైనా ప్రాబ్లం ఉందా, ఇలాంటివన్నీ కూడా మనకి మెడికల్ హిస్టరీలో తీసుకోవడం జరుగుతుందండి. దాంతో పాటు ప్యాప్స్మియర్ అంటే ఒకవేళ కనుక ఫైబ్రాయిడ్స్ తో పాటు ఏదన్నా సర్వైకల్ క్యాన్సర్ కండిషన్ ఏదన్నా ఉంది అని తెలుసుకోవాలి అని అన్నా, లేదు అని అంటే సర్విక్స్ బాగుందా లేదా, హెల్దీగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ప్యాప్స్మియర్ చేస్తామండి. ఒకవేళ టచ్ ఆన్ బ్లీడ్ ఉండి ప్యాప్స్మియర్ లో సర్వైకల్ మాలిగ్నెన్సీ పాజిటివ్ వస్తే మాత్రం సర్విక్స్ కూడా తీసేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతో పాటు కంప్లీట్ బ్లడ్ కౌంట్, ఖచ్చితంగా మన బ్లడ్ లెవెల్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే డబ్ల్యూబీసీస్ ఏమైనా రేజ్ అయ్యాయా, ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉంది, ఈఎస్ఆర్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని తెలుసుకోవడానికి ఈ సిబిసి అనేది చేస్తామండి. సిబిసి ప్లస్ ఈఎస్ఆర్ అని చెప్పొచ్చు. Next coagulation studies. ఇవి ఎందుకు ఇంపార్టెంట్? మనం బ్లడ్ ఏమైనా పొట్ట కట్ చేస్తున్నప్పుడు బ్లడ్ వస్తుంది కదండి, సో అది క్లాట్ అవ్వాలి కదా. సో ఆ క్లాట్ అనేది మనకి బ్లడ్ లో అవ్వలేదు, కోయాగులేషన్ డిజార్డర్ ఉంది అని అంటే క్లాటింగ్ అనేది అవ్వదండి. అప్పుడు బ్లడ్ ఫ్లో సివియర్ అయిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన పని పడుతుంది. సో ఇది కూడా ఖచ్చితంగా మనకి ఏదైతే Hysterectomy ఉందో దాని ముందు ఈ టెస్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ యూరిన్ అనాలిసిస్ కూడా చేస్తారు, అంటే యూరినరీ ట్రాక్ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఏదైనా కండిషన్ ఉందా అని తెలుసుకోవడానికి. దాంతో పాటు ఈసీజీ, మీ హార్ట్ కండిషన్ ఎలా ఉంది సర్జరీ చేయడానికి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈసీజీతో పాటు చెస్ట్ ఎక్స్రే, అంటే ఏమన్నా లంగ్ లో కండిషన్స్ బాగానే ఉన్నాయా, మీ బ్రీతింగ్ బాగానే ఉందా అనేది కూడా ఇవన్నీ చెక్ చేసుకుంటారండి. దాంతో పాటు అవసరమైనప్పుడు ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, ఎక్కడ ఉంది క్లారిటీగా తెలుసుకోవాలంటే పెల్విక్ అల్ట్రాసౌండ్ తో పాటు మనం ఎంఆర్ఐ అనేది చేసుకుంటూ ఉంటాం. ఎంఆర్ఐ కొంతమంది సిటీ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారండి. దాంతో పాటు హిస్టరోస్కోపీ. హిస్టరోస్కోపీ అంటే మీరు ఒకవేళ మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ అండి. దీని లోపల ఒక లైట్ కెమెరా ఉంటుంది. దీంతో మనము యూట్రస్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు. మనకి కండిషన్ బేస్డ్ అండి ఇవన్నీ కూడా. ఎంఆర్ఐ కానీ లేదు అని అంటే మిగతా టెస్ట్లు ఏదైతే ఈ హిస్టరోస్కోపీ చెప్తున్నానో, సిటీ చెప్తున్నానో, ఇంతకు ముందు స్లైడ్ లో చెప్పినవన్నీ కంపల్సరీ చేపిస్తారండి. అపార్ట్ ఫ్రమ్ ఫైబ్రాయిడ్ లొకేషన్ ఏదైనా స్ట్రక్చర్ ఏదున్నా ఆ పాత టెస్ట్లని చేయించాల్సిందే.
ఇవి మాత్రం కండిషన్ బేస్డ్ అండి. హిస్ట్రోస్కోపీ కానీ లేదు అని అంటే మనకి సిటీ కానీ ఇవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసి హిస్ట్రోస్కోపీ తర్వాత బయోప్సీ అండి. ఒకవేళ మన క్యాన్సర్ ఉంది అని అంటే ఎండోమెట్రియల్ టిష్యూని చిన్న ముక్క తీసుకొని దాన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు డీడైమర్ అంటే బ్లడ్ క్లాట్స్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా, సో బ్లడ్ క్లాట్ అయ్యి అది మళ్ళీ ఎక్కడికైనా ట్రావెల్ చేసి ఎక్కడైనా అతుక్కుంటే ఆ పార్ట్ కి నష్టం జరుగుతుంది కాబట్టి డీడైమర్ టెస్ట్ కూడా చేస్తారు. అది కాకుండా అదర్ టెస్ట్, అది ఫైబ్రాయిడ్ సైజ్ మీద కానీ మనిషి హెల్త్ కండిషన్ మీద డిపెండ్ అయ్యి ఇంకొక కొన్ని టెస్ట్లు అవసరమైతే చెప్తారండి. సో ఇవన్నీ కూడా Hysterectomy కన్నా ముందు చేయించుకోవాల్సిన టెస్ట్లు. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, dysmenorrhoea, ovarian cyst ఇలాంటి వాటి అన్నిటితో లేదంటే వీటిలో ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ దగ్గరలో ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ అంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ వచ్చి చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ గా వచ్చి బ్రాంచ్ లో కన్సల్ట్ అవ్వచ్చు అండి. అలా కాకుండా దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio consultation option, video consultation option అనేది ఇవ్వడం జరుగుతుందండి. So depending upon the availability consultation options తీసుకోండి. దాంతో పాటు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి వన్స్ కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీ డోర్ స్టెప్ వరకు అందజేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, ovarian cyst, dysmenorrhoea ఇలాంటి కండిషన్స్ తో ఏమైనా సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఇలాంటి కేసెస్ గురించి ఆల్రెడీ మనం ట్రీట్ చేస్తున్నామండి. దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. దాంతో పాటు 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. ఒకటి మంచి సక్సెస్ రేట్, అది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. సెకండ్ ట్రాన్స్పరెంట్ Treatment అండి. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్. ఇక్కడ పర్సనల్ కేర్ గురించి చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడాలి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ Hysterectomy మంచిదా అండి, హోమియోపతి మంచిదా, లేకపోతే ఏం చేయాలండి ఫైబ్రాయిడ్స్ కి, ఎలాంటివి ఏం తినాలి, ఎలాగ మేము కేర్ తీసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటి గురించి మనం వీడియోస్ చేస్తున్నామండి. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకున్న ప్రతి క్వీరీని మేము క్లియర్ చేయడం జరుగుతుంది. If you want to opt for health, if you want to opt for cure, please choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.